నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to MANAMTV. నేను దుర్గా. తాజాగా షర్మిల గారి పేరుపై సోషల్ మీడియాలో పెద్దగా చాలా పెద్దగా రచ్చ జరుగుతోంది. అయితే ఇంతకు ముందు వైఎస్ షర్మిల రెడ్డి అన్న పేరుని ఇప్పుడు అందరూ ఏమో మురుసుపల్లి షర్మిల శాస్త్రి అంటున్నారు. అయితే అసలు ఏ పేరు కరెక్ట్, ఇప్పుడు కొత్తగా ఇది ఎందుకు తెరపైకి వచ్చిందనే విషయాల్ని వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ Katta Karthik గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే Katta Karthik గారు, చెప్పండి.
నమస్తే.
ఇంతకు ముందేమో వైఎస్ షర్మిల రెడ్డి అనేవాళ్ళు, ఇప్పుడు వచ్చేసి మురుసుపల్లి షర్మిల శాస్త్రి అంటున్నారు. ఎందుకు కొత్తగా ఈ పేరు ఇప్పుడు తెరపైకి వచ్చింది, ఇప్పుడు బాగా ప్రచారంలోకి ఎందుకు వచ్చింది, ఏది కరెక్ట్ అసలు?
ఈ వివాదాన్ని సృష్టిస్తుంది ఎవరు, ఎందుకు సృష్టిస్తున్నారు, ఇప్పుడు ఎందుకు సృష్టిస్తున్నారు?
కొత్తగా ఇప్పుడే వింటున్నాం.
వాస్తవానికి వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు కాబట్టి, కామెంట్ చేస్తున్నారు కాబట్టి, జగన్ మీద పోరాటం చేస్తున్నారు కాబట్టి, యుద్ధం ప్రకటించారు కాబట్టి ఈ ప్రచారాన్ని వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేస్తుంది. YSR వైఎస్ షర్మిల ఏంటి, వైఎస్ షర్మిల కాదు కదా, భర్త ఇంటి పేరు కదా నువ్వు పెట్టుకోవాల్సిందే అని చెప్పేసి, మున్సిపల్ షర్మిల శాస్త్రి కదా నువ్వు ఇంటి పేరు అని చెప్పేసి ఈ ప్రచారం మొదలుపెట్టేశారు.
ఎస్,
నేను సూటిగా అడదలుచుకునే ప్రచారం చేసేవాళ్ళని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో షర్మిల గారు ఉన్నప్పుడు, అంటే రాజకీయంగా అండగా ఉన్నప్పుడు, వైసీపీలో షర్మిల గారు ఉన్నప్పుడు సాక్షి పేపర్లో ఏమని రాసేవాళ్ళు? మున్సిపల్ షర్మిల శాస్త్రి అని రాసేవాళ్ళ, వైఎస్ షర్మిల అని రాసేవాళ్ళ?
అప్పుడు వైఎస్ షర్మిల.
వైఎస్ షర్మిల అని రాశారు కదా, అప్పు లేని అభ్యంతరం ఇవాళ ఎందుకు పుట్టుకొని వచ్చింది అని మీకు అనుకూలంగా ఉంటే ఒకటి, మీకు వ్యతిరేకంగా మాట్లాడితే ఒకటా, ఏంటిది అసలు?
అవును, కొత్తగా
Okay, Y S Jagan versus Y S Sharmila. Y S అని ఇంటి పేరు జగన్కు ఉండాలా, షర్మిలకు ఉండాలా? నేనంటాను అసలు వైఎస్ అనే ఇంటి పేరు పెట్టుకోవడానికి జగన్కి హక్కు లేదు, షర్మిలకు హక్కు ఉంది.
ఎందుకు అలా?
ఎందుకు అంటే వైఎస్ అనే ఇంటి పేరు సహజంగానే తండ్రి వారసత్వం నుంచి తీసుకున్నది.
అవును, YSR గారు కొడుకు కాబట్టి ఖచ్చితంగా వైఎస్ అని పెట్టుకోవాలి కదండి.
అవును, అదే కదా, అంతే కదా. ఇప్పుడు కొడుకు ఇంటి పేరు పెట్టు కాదు, తండ్రి ఇంటి పేరు పెట్టుకోవాలా, భర్త ఇంటి పేరు పెట్టుకోవాలా, ఏ ఇంటి పేరు పెట్టుకోవాలా అనేటువంటిది సహజంగా ఎవరిష్టం వాళ్ళది.
ఓకే.
ఇప్పుడు దీని ఎక్కడ ట్రెడిషన్ తప్ప రాజ్యాంగంలో రూల్ ఏం లేదు.
ఓ ఓకే
ఇప్పుడు నా పేరు Katta Karthik కాదు, నేనేదో పిలుస్తాను మీరంటే నేను ఒప్పుకుంటానా? ఒప్పుకోను. ఖచ్చితంగా షర్మిల తన భర్త పేరు తీసుకోవాలా, తండ్రి పేరు తండ్రి ఇంటి పేరు తీసుకోవాలా అనేటువంటి తన ఇష్టం, తన ఇష్టానికి సంబంధించిన విషయం.
ఓకే
సహజంగా ఏంటంటే పెళ్లి కాకముందు తండ్రి ఇంటి పేరుని, పెళ్ళైన తర్వాత భర్త ఇంటి పేరుని మోయటం అనేది ఒక ట్రెడిషన్గా వస్తుంది.
okay
అది కేవలం ట్రెడిషన్, రూల్ కాదు, రూల్ లేదు.
రూల్స్ లేవంటారు. ఓకే.
నేనేమంటున్నా అంటే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంకా తన సొంత ఇంటి పేరునే మోసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు బివి రాఘుర్ గారు ఉన్నారు, సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు, వాళ్ళ వైపు పుణ్యవతి గారు తన ఇంటి పేరునే ఇప్పటికీ తన పేరుగా మోస్తుంది. సరే, ఇక ఇది ఎంత పక్కన పెడితే ఇందాక టాపిక్ వస్తాం.
ఓకే.
సరే, జగ వైఎస్ జగన్ గారికి తన ఇంటి పేరుని క్యారీ చేసే హక్కు ఉందా? వైఎస్ అనే ఇంటి పేరుని షర్మిలా గారికి ఉందా? నేనంటాను జగన్ గారికి ఎందుకు లేదంటాను, షర్మిలా గారికి ఎలా ఉందంటానంటే, జగన్ గారు నేను రాజశేఖర రెడ్డి గారి కొడుకు అని చెప్పుకుంటున్నారు, YSR ఫ్యామిలీ అని చెప్పుకుంటున్నారు, అంతే కదా తను చెప్పుకుంటుంది.
ఎస్, అవును, ఆఫ్ కోర్స్.
YSR ఫ్యామిలీకి కాంగ్రెస్ అన్యాయం చేస్తుందనే తను వైసీపీ పెట్టుకుంది, అంతే కదా. సో కానీ ఈ అదే జగను ఏ YSR ఫ్యామిలీ అనే పేరుతో వైసీపీ పార్టీ పెట్టాడో, ఏ రాజశేఖర రెడ్డి గారి పేరు వాడుకొని అధికారంలోకి వచ్చాడో ఆ రాజశేఖర రెడ్డి గారి పేరుని, ఆ YSR ఫ్యామిలీని జగన్ వదిలేశారు.
అవును,
ఇవాళ వైఎస్ షర్మిల జగన్కి వ్యతిరేకంగా ఎందుకు తిరగబడింది?
విభేదాలు ఉన్నాయి కదా.
వైఎస్ సునీత అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారు కూతురు, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తమ్ముడు కూతురు.
ఎస్, తమ్ముడు. ఎస్
అసలు నిజానికి YSR ఫ్యామిలీ అంటే ఏందో ఫస్ట్ తెలుసుకోవాలి మీరు. YSR ఫ్యామిలీ అని కడప జిల్లాలో ఎవరిని పిలుస్తారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు, ఈ ఇద్దరు కుటుంబం. వాస్తవంగా ఈ ఇద్దరు అన్నదమ్ములు, ఈ ఇద్దరు అన్నదమ్ములు ఒకే కుటుంబంలో ఉండేవాళ్ళు, ఎప్పుడూ విడిగా అనుకోలేదు, ఒకటే కుటుంబంలో ఉండేవాళ్ళు.
ఎస్
ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారో, జగన్ చేతుల్లోకి ఆ కుటుంబం వెళ్ళిందో, జగన్ సొంతంగా రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకుని పార్టీ పెట్టుకున్నారో అప్పటి నుంచి వివేకానంద రెడ్డి గారిని దూరం చేయటం, వివేకానంద రెడ్డి గారి కుటుంబాన్ని దూరం చేయడం స్టార్ట్ అయిపోయింది. సో వైఎస్ వివేకానంద రెడ్డి గారికి కానీ వైఎస్ షర్మిల గారికి కానీ కడప ఎంపీ స్థానం ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి ఆ రోజు భారతి గారి బంధువుల కోసం వైఎస్ అవినాష్ రెడ్డి, వాళ్ళ తండ్రి వైఎస్ భాస్కర్ రెడ్డి, వీళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారికి వ్యతిరేకంగా బతికినటువంటి వాళ్ళు, వాళ్ళకి వ్యతిరేకంగా కుట్రలు చేసినటువంటి వాళ్ళు, రాజకీయంగా వాళ్ళకి వ్యతిరేకంగా కుటుంబం అది. ఆ కుటుంబానికి కడప ఎంపీ ఇవ్వటం కోసం వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగిపోయింది.
ఓకే
YS JAGAN గారు ఆ రోజు వైఎస్ అవినాష్ రెడ్డి గారికి వైఎస్ భాస్కర్ రెడ్డి గారు సపోర్ట్ చేశారు, ఈ రోజుకి చేస్తూ ఉన్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి కూతురు గారు సునీత గారు న్యాయ పోరాటం చేస్తుంటే తన తండ్రి ఆ హత్య మీద జగన్ గారు అవినాష్ రెడ్డి గారికి అండగా నిలబడ్డారు తప్ప సునీత గారికి అండగా నిలబడలే.
ఓకే
తన బాబాయిని చంపిన వాళ్ళకి తను సపోర్ట్ ఇస్తూ వస్తున్నారు జగన్ గారు. అది నేను ఆరోపిస్తుంది కాదు, సిబిఐ ఆరోపిస్తుంది, సిబిఐ ఆరోపిస్తుంది, నేను కాదు పర్సనల్గా కార్తీక్ ఏం ఆరోపణ చేయట్లేదు, నేను సిబిఐ చేస్తున్న ఆరోపణ నేను చెప్తున్నా మీకు.
ఓకే ఎస్ అదే అదే. మరి ఎందుకు జగన్?
అంటే ఒకవైపు వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుటుంబాన్ని ఎదుర్కొన్న వ్యక్తి వైఎస్ షర్మిల గారు ఇవాళ జగన్ గారికి వ్యతిరేకంగా తిరగబడ్డారు, వైఎస్ విజయమ్మ గారు ఇవాళ జగన్ గారితో లేరు. తర్వాత YSR కుటుంబాన్ని అభిమానిస్తూ అండగా దండుగా ఉంటూ వచ్చినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మొదటి నుంచి అప్పుడు ఆత్మ అని చెప్పుకుంటారు ఎవరు, కేవీపీ రామచంద్ర గారు వైఎస్ వైఎస్ ఆత్మ అని చెప్పుకుంటారు.
ఎస్, అవును.
ఆయన ఇవాళ జగన్ గారితో లేరు, ఇప్పుడు షర్మిల గారితో ఉన్నారు. సూర్యుడు ఆయన ప్రధాన అనుచరుడు రాజశేఖర రెడ్డి గారు బతుకున్న రోజులు, ఆయన జగన్ గారితో లేరు. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరు జగన్ గారితో లేరు.
ఎందుకు రీజన్ ఏంటి?
వైఎస్ కుటుంబాన్ని ఆయన దూరం చేసుకున్నారు, YSR అభిమానులు ఆయన దూరం చేసుకున్నారు. ఈ రోజుకి టికెట్ ఇచ్చేటప్పుడు చూడండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గరగా ఆ రోజు నుంచి వైఎస్ YSR కుటుంబాన్ని దగ్గరగా ఉన్న వాళ్ళందరికీ టికెట్ లేదని చెప్పేస్తున్నారు. వై బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఇంపార్టెన్స్ తగ్గిపోయిందా? మే మన మేకపాటి చంద్రశేఖర రెడ్డి గారు ఈయన ఎవరు అనుకున్నారు, జగన్ కోసం మొట్టమొదటి రాజీనామా చేసిన వ్యక్తి, ఆయన టికెట్ లేదని చెప్పేసి ఆయన టీడీపీలోకి పోయారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆయన్ని ఎలివేశారు, ఆయన టీడీపీలో పోయారు. వాళ్ళ రామకృష్ణారెడ్డి గారు, ఆయన జగన్ గారి కోసం ఎప్పుడు నిలబడే వ్యక్తి, YSR కుటుంబం కోసం YSR అభిమాని ఆయన, ఆయన్ని టికెట్ లేదని చెప్పేసారు.
అవును.
ఆయన ఇప్పుడు షర్మిల గారి పార్టీని పోయారు. కాపు రామచంద్రారెడ్డి గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో అధికార పార్టీ నుంచి రాజీనామా చేసి ఆ రోజు వైసీపీ అని కొత్త పార్టీ పెడితే జగన్ గారి కోసం రాజీనామా చేసి వచ్చిన ఆయన, ఆయన ఇలా జగన్ గారితో లేరు, షర్మిల గారితో వెళ్ళిపోతున్నారు. అంటే YSR కుటుంబంతో సంబంధం ఉన్నటువంటి వాళ్ళు, YSR అభిమానులు ఇలా జగన్ గారితో లేరు, ఉండదలుచుకోలేదు. వాళ్ళందరినీ దూరం చేస్తున్నారు జగన్. YSR కుటుంబం అనే పేరు క్యారీ చేయడానికి జగన్ గారికే ఇష్టం లేదు. వైఎస్ అనే పేరు క్యారీ చేయడం జగన్కి ఇష్టం లేకే భారతీ గారి కోసం వైఎస్ అనే పేరుని బైకాట్ చేశారు, YSR ఫ్యామిలీని బైకాట్ చేశారు, సొంత తల్లిని బైకాట్ చేశారు, సొంత చెల్లిని బైకాట్ చేశారు, సొంత బాబాయ్ కుటుంబాన్ని బైకాట్ చేశారు, వీరందరినీ దూరం పెట్టేశారు.
సో YSR ఫ్యామిలీ సపోర్ట్ మొత్తం షర్మిల గారికి.
సో YSR ఫ్యామిలీ నుంచి జగన్ గారు బైకాట్ అయిపోయారు. ఆ ఇంటితో కానీ ఆ ఇంటి పేరుతో కానీ జగన్ గారికి సంబంధం లేదు. ఆ ఇంటితో సంబంధం ఉంది ఎవరికి? ఆ ఇంటిని పెద్ద కొడుకుగా బాధ్యత, పేరుకే కూతురు, పెద్ద కొడుకుగా బాధ్యతలు తీసుకొని ముందుకు తీసుకెళ్తున్నటువంటి వైఎస్ షర్మిల గారికి. రాజశేఖర రెడ్డి గారి వారసత్వం ఎవరిదంటే షర్మిల గారిది.
ఓకే.
ఆరోగ్యశ్రీ కార్డు మీద రాజశేఖర రెడ్డి గారి ఫోటోని తీపిచ్చి తన ఫోటో వేయించుకున్న జగన్ గారికి కాదు YSR అని పేరు చెప్పుకోవాల్సిన హక్కు ఉంది. రాజశేఖర రెడ్డి గారు ఏ పార్టీలో అయితే బతికారో, ఏ ఆశయం కోసం అయితే బతికారో, ఏ లక్ష్యంగా బతికారో ఆ లక్ష్యం కోసం పనిచేస్తున్నటువంటి వైఎస్ షర్మిల గారికి వైఎస్ అని పెట్టుకునే హక్కు ఉంది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి
ఇప్పుడు ఇప్పుడు వైఎస్ అని ఇంటి పేరు పెట్టుకునే హక్కు ఎవరికి ఉందని చెప్పాల్సింది ఎవరు? వైఎస్ విజయమ్మ గారు, తన తల్లి. ఇప్పుడు తల్లి ఎవరితో ఉన్నారు?
షర్మిల గారు.
షర్మిల గారితో ఉన్నారు. సో ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థమైంది కదా, వైఎస్ అనే ఇంటి పేరు పెట్టుకునే హక్కు జగన్కు ఉందా, షర్మిల గారికి ఉందా? ఖచ్చితంగా షర్మిల గారికి ఉంది, జగన్కి లేదు.
ఓకే.
వైఎస్ అని ఇంటి పేరు జగన్ గారికి పెట్టుకునే హక్కు లేదు. ఆ కుటుంబాన్ని ఆ పేరును ఉచ్చరించే హక్కు జగన్కి లేదు. ఆ పేరు చెప్పుకొని ఇప్పుడు చింత చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకున్నట్టు ఆ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకొని పార్టీ పెట్టుకున్నారు. రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకొని అధికారంకి వచ్చాడు. ఆ రాజశేఖర రెడ్డి పేరే లేకుండా చేసే ప్రయత్నం చేశాడు. రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని రోడ్డు మీద పడేశాడు, వదిలేశాడు.
ఓకే.
కొడుకుగా బాధ్యత మర్చిపోయాడు, అన్నగా బాధ్యత మర్చిపోయాడు, నాయకుడిగా బాధ్యత మర్చిపోయాడు. ఆ కుటుంబానికి మొదటి నుంచి అండగా ఉన్నటువంటి వాళ్ళందరినీ గాలికి వదిలేశాడు. వాళ్ళ రాజకీయ లైఫ్ మీద మరకలు పడేశాడు.
ఎందుకు ఇంతమంది దూరం అవడానికి కారణం ఏంటి అసలు జగన్ గారు?
తన క్యారెక్టర్ తన క్యారెక్టర్ ఒకటి, తన సొంత కోటరీ మాత్రం ఉండాలి, తన మాట మాత్రమే నెగ్గాలి, తన కుటుంబం తను తన భారతి గారు వాళ్ళకు వాళ్ళ వాళ్ళిద్దరి మధ్య మాత్రమే ఉండాలి.
ఒకళ్ళొకళ్ళు ఓకే డామినేషన్.
రాజశేఖర గారి పేరు ఉండటానికి వీలేదు, పుట ఉండటానికి వీలేదు, ఆ ఫ్యామిలీ గురించి గుర్తులు ఉండటానికి వీలేదు. జగన్ పేరు మాత్రమే పడాలి, రాజశేఖర రెడ్డి పేరు కాదు.
సరే, ఇది ఇలా ఉంటే సరే వైఎస్ షర్మిల గారికి వైఎస్ అనే పేరు పెట్టుకునే హక్కు ఉందని మీరు అంటున్నారు. మరి వైఎస్ షర్మిల గారి కొడుకు ఎందుకు వైఎస్ రాజారెడ్డిగా పిలువబడుతున్నారు ఇప్పటికి?
అంటే విషయం అండి, వైఎస్ షర్మిల గారు తన ఇంటి పేరుని వాళ్ళ తండ్రి పేరుని ఇంకా క్యారీ చేస్తున్నారు, తల్లి ఇంటి పేరుని కొడుకు క్యారీ చేస్తున్నాడు.
అంటే
అప్పుడు ఇక్కడెక్కడా కూడా చట్టం కానీ రాజ్యాంగం కానీ ఇంటి పేరు నువ్వు ఇలానే పెట్టుకోవాలి, తల్లి పేరుని క్యారీ చేయొద్దు, తండ్రి పేరుని క్యారీ చేయాలి, మీ తా అమ్మింటి పేరుని క్యారీ చేయొద్దు, నానింటి పేరుని క్యారీ చేయాలని ఎవరు చెప్పారు?
అంటే రాజ్యాంగంలో లేనప్పటికీ మన సాంప్రదాయం ప్రకారం అదే జరుగుతుంది కదా.
ఇప్పుడు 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 సాంప్ర సాంప్రదాయాన్ని పాటించడం అనేది ఎవరి ఇష్టాల్లో వాళ్ళదండి.
అదేలే,
ఇప్పుడు షర్మిల గారు ఫాదర్ ఏమవుతారు రాజారెడ్డికి?
షర్మిల గారు తాత అవుతారు, బట్ షర్మిల గారు
ఇప్పుడు కాదు, అవి మన ఎలాగైతే మరి అనిల్ గారి ఫాదరు తాతలు అవుతారో, షర్మిల గారి ఫాదర్ కూడా తాతలు అవుతారు.
షర్మిల, బట్ షర్మిల గారి పేరు
ఏ ఇంటి పేరును తను క్యారీ చేసుకోవాలనేది వాళ్ళ ఇష్టం. కానీ ఇప్పుడు వాళ్ళ కుటుంబంలో ఏదైనా అభ్యంతరం ఉంటే, ఇప్పుడు ఆ వైఎస్ రాజారెడ్డి గారి వైఎస్ రాజారెడ్డి అని పిలవడానికి అభ్యంతరం ఉంటే అనిల్ గారికి ఉండాలి, మనకెందుకు ఉండాలి, బయట వాళ్ళకి ఎందుకు ఉండాలి?
అంటే జనరల్గా కూతురు పెట్టుకున్నంటే ఎవరైనా సమర్థిస్తారు, అంటే మనవడు కూడా క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నాడు అదే అంటే మన ఎస్ అఫ్కోర్స్ ఎవరిష్టం వాళ్ళు,
ఏ మనం ఎందుకు సమర్థించాలి, మనం ఎందుకు వ్యతిరేకించాలి? సమర్థించడానికి వ్యతిరేకించడానికి మనం ఎవరు? వాళ్ళ పేర్లు ఇలానే ఉండాలి అని చెప్పేసి అంటానికి మనం ఎవరు? అది వాళ్ళ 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 కుటుంబంలో వాళ్ళకి వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇద్దరి ఇష్టం కొద్దీ వాళ్ళ దంపతులు ఎవరైతే బ్రదర్ అనిల్ కుమారు షర్మిల వాళ్ళిద్దరు దంపతుల మేరకు వాళ్ళిద్దరు అంగీకారం మేరకు అతను వైఎస్ రాజారెడ్డి అని పేరు పెట్టుకున్నారు.
అఫ్కోర్స్ ఎస్
దాన్ని కాదు అవును అంటానికి మనం ఎవరు?
అంతే, మనకి ఎటువంటి హక్కు లేదు.
మనకు అటువంటి వాళ్ళ జీవితాల మీద, వాళ్ళు పెట్టుకున్న పేర్ల మీద, మనకి వ్యక్తిగత జీవితాల మీద మనకేం హక్కు ఉంటుంది?
Yes of course
రెండోది నేను అంటుంది ఏంటంటే, సరే ఓకే అభ్యంతరం ఉంటుంది, అభ్యంతరం మొదటి నుంచి ఉండాలిగా. జగన్ గారికి అండగా ఉన్నప్పుడు ఒక అభ్యంతరం, జగన్ గారికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఇంకొక అభ్యంతరం ఏంటి?
yes of course
అంటే ఇదే సాక్షి పేపర్లో రాజారెడ్డి గారి పేరు వైఎస్ రాజారె రాజారెడ్డి అని రాశారు కదా ఆ రోజుల్లో, వైఎస్ షర్మిల గారి పేరు వైఎస్ షర్మిల అని రాశారు కదా సాక్షి పేపర్లో.
రాసి అప్పట్లో రాశారు. ఎస్
సాక్షి పేపర్ ఎవరిది?
జగన్మోహన్ రెడ్డి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఆ పేపర్లో అలా రాసినప్పుడు ఇవాళ వచ్చేసరికి వైసీపీ సోషల్ మీడియా ఎందుకు రాద్ధాంతం చేస్తుంది, ఎందుకు ప్రశ్నించగలుగుతుంది?
సో అంటే హండ్రెడ్ పర్సెంట్ షర్మిల గారు హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు అంటారు. ఎస్ ఖచ్చితంగా తన కొడుకు కూడా పెట్టుకోవచ్చు అంటారు, అంతే.
ఖచ్చితంగా ఖచ్చితంగా పెట్టుకోవచ్చు, ఎవరిదైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు తల్లి ఇంటి పేరుని క్యారీ చేసుకోవాలా, తండ్రి ఇంటి పేరుని క్యారీ చేసుకోవాలా, వాళ్ళ వాళ్ళిద్దరి ఇష్టం అండి, భార్య భర్త ఇష్టం. మనం ఎవరు అభ్యంతరం చెప్పడానికి అవును కాదు అంటానికి. వ్యక్తిగత జీవితాల మీద క్వశ్చన్ చేయడం, ఇప్పుడు నీకు కామెంట్ చేయాలనుంది, షర్మిల గారి మాటల మీద షర్మిల గారు అభివృద్ధి లేదు అని చెప్పారు, నువ్వు కౌంటరీ దమ్ముంటే. రాజ రాజధాని లేదు అని చెప్పారు, కౌంటరీ దమ్ముంటే. కంపెనీలు లేవు అని చెప్పారు, దమ్ముంటే కౌంటర్ ఇవ్వు. జాబులు ఇవ్వట్లేదు అని చెప్పారు, దమ్ముంటే కౌంటర్ ఇవ్వు. నేను ఈ సోషల్ మీడియా ద్వారా షర్మిల గారి కామెంట్స్కి సబ్జెక్టుగా తను కొన్ని క్వశ్చన్ చేస్తుంది. వ్యక్తిగతంగా తను ఎక్కడా వెళ్ళట్లేదు.
ఓకే
వ్యక్తిగతంగా వెళ్ళకపోవడం మీద కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. నేను వ్యక్తిగతంగా వెళ్ళకపోవడమే రైట్ అంటున్నా,
ఓకే వ్యక్తిగతంగా వెళ్ళట్లేదు.
వ్యక్తిగతంగా వెళ్ళకపోవడమే రైట్ అంటున్నా.
ఎస్
వ్యక్తిగతంగా వెళ్ళట్లేదు, వ్యక్తిగతంగా వెళ్ళకుండా సబ్జెక్టివ్గా పోతున్నారు. ఆమె మొదటి రోజు ప్రెస్ మీట్లోనే చెప్పారు, ఏపీకి రాజధాని లేదు. ఉందా? మీరు చెప్పండి.
లేదు
ఏపీకి ఒక రాజధాని అంటే ఏం చెప్తారు? సో ఏపీలో కంపెనీలు ఎన్ని వచ్చాయి గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో? చెప్పగలరా? టక్కున పది కంపెనీలు చెప్పగలరా మీరు?
లేదు.
సో ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి ఏమైనా చెప్పగలరా? సో ఈ ప్రశ్నలకు సమాధానం ఏమైనా ఉంటే వైసీపీలో చెప్పండి, అభివృద్ధి ఉంటే చూపించండి. తను సవాల్ విసిరారు, మీరు అభివృద్ధి చూపిస్తా అంటున్నారు కానీ నేను వస్తా, మీరు అభివృద్ధి చూపించండి. మీరు ఐదు నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఏం అభివృద్ధి చేశారో చూపించండి. ఓపెన్ ఛాలెంజ్ విసిరారు. దమ్ముంటే అలాంటి వాటికి స్పందించండి. వ్యక్తిగత జీవితాల మీద స్పందించడం ఏంటి?
ఓకే
వ్యక్తిగత విషయాలను రాద్ధాంతం చేయటం ఏంటి? ఎవడు హక్కు ఇచ్చాడు వ్యక్తిగత విషయాలు చర్చించడానికి? సోషల్ మీడియా వేదికగా వ్యక్తిగత విషయాలు చర్చించడానికి ఎవడు హక్కు ఇచ్చాడు? ఇంటి పేరుని రాద్ధాంతం చేయడానికి ఎవడు హక్కు ఇచ్చాడు?
ఈ వివాదం ఎలా ముగుస్తుందో మనం తర్వాత చూద్దాం. Thank you.
Thank you.